దగ్గుపాటి ప్రసాద్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ శాసనసభలో తొలిసారిగా మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీకు, అలాగే ఈ శాసనసభలోకి రావడానికి అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే IT విద్యాశాఖ మంత్రులు లోకేష్ అన్న గారికి, అనంతపురం నగర ప్రజలకు అందరికీ, నా తోటి శాసనసభ్యులకు అందరికీ నమస్కరిస్తూ అధ్యక్ష, మా అనంతపురంలో ముఖ్యంగా గత 20 ఏళ్ళ నుంచి డంపింగ్ యార్డ్ సమస్య నెలకొంది అధ్యక్ష. దాదాపు మా అనంతపురం జనాభా 4,90,000 కలిగి ఉంది. ప్రతి సంవత్సరం 2.5% వృద్ధి రేటు అక్కడ ఉంటుంది. దాదాపు 50 డివిజన్లు, 4 పంచాయతీలు కలిగి ఉంది అధ్యక్ష. గత ఎలక్షన్స్ లో భాగంగా డంపింగ్ యార్డ్ ని మేము తొలగిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అధ్యక్ష. దీనిలో భాగంగా 6 నెలల నుంచి నేను ముఖ్యమంత్రి వర్యులను, అలాగే మన అర్బన్ శాఖ మంత్రులు నారాయణ గారిని కలవడం జరిగింది అధ్యక్ష. ఈ అక్టోబర్ 2వ తేదీ లోపల మొత్తం క్లీన్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అధ్యక్ష. దీనికి యాక్చువల్గా ఇది హైవే పక్కనే ఉంటుంది అధ్యక్ష. ఈ డంపింగ్ యార్డ్ వలన హైవేలో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అలాగే అక్కడ ఇంతకుముందు గత 20 ఏళ్ళ ముందు అది అవుట్స్కట్స్గా ఉండేది. ఇప్పుడు దాదాపు అనంతపురం సెంటర్కి చేరిపోయింది అధ్యక్ష. డంపింగ్ యార్డ్ని తరలించడానికి రెవెన్యూ శాఖ వారిని దాదాపు ఒక 50 ఎకరాలు ల్యాండ్ అడగడం జరిగింది అధ్యక్ష. దీని మీద రెవెన్యూ శాఖ మంత్రి స్పందించి ఈ ల్యాండ్ని అలాట్ చేయమని చెప్పేసి కోరడం జరుగుతోంది అధ్యక్ష.